హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎప్పుడు కుకింగ్ వీడియోస్ కాకుండా ఒక్కొక్కసారి ఇలా మీకోసం షాపింగ్ మాల్స్ వీడియో కూడా పెడదామని అనిపించింది నాకైతే. అందుకే ఇక్కడైతే నేను ఫస్ట్ హైదరాబాద్ తర్వాతకి Zudio షాపింగ్ మాల్ అనేది మన కరీంనగర్లో కూడా ఓపెనింగ్ చేశారు ఫ్రెండ్స్. అందుకే నాతో పాటు మీకు కూడా చూపిద్దామని ఈ వీడియోని అయితే నేను షూట్ చేశాను, చూసేయండి. ముందుగా అయితే ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిన కామెంట్ పెట్టండి ఎలా ఉందో షాపింగ్ మాల్ మాత్రం, ఓకేనా ఫ్రెండ్స్. ముందుగా అయితే ఎంటర్ అయిపోయినాను. అంటే ఇక్కడ టూ ఫ్లోర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కరీంనగర్లో ఓపెన్ అయింది షాపు. ఇక్కడ షాపింగ్ మాల్ టూ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మనకి గర్ల్స్కి సంబంధించిన ఐటమ్స్ మాత్రం ఉన్నాయి. నాకైతే పైసలు పోయినా క్వాలిటీ మాత్రం Zudio అంటే బ్రాండ్ కాబట్టి ఇవాళ రేపు పైసల గురించి మన మిడిల్ మిడిల్ క్లాస్ అంటే ఒక వస్తువు కొంటే అది కొంచెం ఎన్ని కొన్ని రోజులు ఉండాలనిపిస్తుంది మనకైతే. కాబట్టి నేనైతే ఈ Zudio షాపుల్లో నాతో పాటు ఈ క్వాలిటీ ఎలా ఉందో మీకు చూపిద్దామని నేనైతే వచ్చేసాను. షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయిపోయాను. ముందుగా అయితే అక్కడ చూసారు కదా క్లిప్పులు అయితే, ఆ క్లిప్పులు మాత్రం ninety nine rupees, only ninety nine rupees. పైసలు అయితే రేటు ఉంది కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. ఇక్కడైతే లేడీస్కి సంబంధించి చెప్పులు మనకు రిచ్గా ఉన్నాయి, లోలో ఉన్నాయి. లోలో అంటే వన్ నైంటీ నైన్, హై అంటే హిల్స్. ఇక్కడ నేను పట్టుకుంది అయితే సిక్స్ నైంటీ నైన్ రూపీస్. కానీ ఇది ఖచ్చితంగా టూ ఇయర్స్ వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు, అంత బాగున్నాయి క్వాలిటీ మాత్రం. లో అయితే వన్ నైంటీ నైన్. నేనైతే ట్రయల్ చేసా, అన్నీ మాత్రం తీసుకోలేదు, ట్రయల్ చేసా, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇది టెన్ డేస్ అయిపోయింది కూడా ఆల్రెడీ షాపింగ్ మాల్ ఓపెన్ చేసేసి. ఫస్ట్ టైం నేను వెళ్ళాను కానీ చూపెట్టలేదు. అందరూ అడుగుతున్నారు లైవ్లో ఇలాంటివి కూడా షాపింగ్ మాల్స్ కూడా కొంచెం పెట్టక్క పెట్టక్క అంటే సరే మా సబ్స్క్రైబర్ల కోరిక మేరకు నేనైతే ఫస్ట్ టైం మన వీడియో అయితే ఇలా షూట్ చేసా షాపింగ్ మాల్ది, ఓకేనా ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ మాత్రం చేయకుండా ఉండొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మనకు సమ్మర్ అంటే పిల్లలకు సంబంధించిన క్లాత్ సమ్మర్ నైట్ వేర్ అయితే అద్దరిపోయినాయి. క్వాలిటీ మాత్రం స్మూత్గా ఉంది, క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. ఖచ్చితంగా వన్ ఇయర్ వేసుకోవచ్చు, అంత బాగుంది. నాకైతే స్మూత్గా మెత్తగా, పిల్లలంటే ఇవాళ రేపు ఎక్కువ రేటు వేసినా కూడా అవి కొంచెం కుచ్చుకుపోయినా కూడా ఇవాళ రేపు పిల్లలు ఉంచుకోవట్లేదు కదా ఒంటి మీద. ఇలాంటి క్లాత్ అయితే సమ్మర్లో అయితే సూపర్గా ఉంటుంది. అంటే అందులో రెండు మూడు మోడల్స్ ఉన్నాయి. టీ షర్టు ప్యాంటు మోడల్, ఇది స్కర్ట్ మోడల్. ఈ స్కర్ట్ మోడల్ కూడా వెరైటీగా ఉంటుంది. నైట్ వేర్ క్లాత్ మాత్రం స్మూత్గా ఉంది, అంత బాగుంది. Two ninety nine, seventy nine nine, seven nine nine, six ninety nine అన్నీ మన బడ్జెట్లో ఉన్నాయి. హై రేంజ్ కావాలన్నా కూడా హై రేంజ్లో కూడా ఉన్నాయి. ఇది మొత్తం కింద ఫ్లోర్ మొత్తం చూసేయండి. కింద ఫ్లోర్ మొత్తం లేడీస్కి సంబంధించిన మాత్రం ఉంటాయి. అంటే మనకి ఎన్ని ఐటమ్ దొరుకుతుంది ఇక్కడైతే. మీకు అందరికి అంతా ఫ్లోర్ మొత్తం చూపిస్తున్నా, ఒక్కసారి చూసేయండి. చెప్పులు ఇక్కడైతే డైలీ వేర్ చెప్పులు ఉన్నాయి. మనము ఎటైనా పార్టీ వేర్ చెప్పులు కూడా ఉన్నాయి. అటు సైడ్ నేను చూపెట్టినా కదా, అవైతే six ninety nine, three ninety nine, అవైతే కొంచెం ఎక్కువ రేటు. మనకు టూ వన్ నైంటీ నైన్ అయితే డైలీ వేర్కి రోజు స్మూత్గా ఉండడానికి అవైతే వెనక ఉన్నాయి చూసారా, అదైతే వన్ నైంటీ నైన్ రూపీస్. బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది మొత్తం లేడీకి సంబంధించింది. సమ్మర్ కిడ్స్కి, పెద్దవాళ్ళకు కాంచి చిన్న పిల్లల వరకు కిడ్స్ వేర్, నైట్ వేర్ అయితే బాగుంది. క్లాత్ అయితే బాగుంది, నాకు నచ్చింది. చూసేయండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు అన్ని రేట్లతో సహా మెన్షన్ చేస్తున్నా ఇక్కడైతే వీడియోలో. అదైతే టూ నైంటీ నైన్ ఒక పాయింట్ వచ్చి టూ నైంటీ నైన్ రూపీస్, కానీ క్వాలిటీ బాగుంది. ఎవరి సైజే ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న పిల్లల కాంచి పెద్ద పిల్లల వరకు కూడా ఉన్నాయి. మనకు కాలేజీ పిల్లలకు కానీ స్కూల్ పిల్లలకు కానీ నైట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరికి హాలిడేసే. ట్రిప్పులకు మనం ఎటన్నా వెళ్ళాలన్నా కూడా ఇవన్నీ ఈ క్లాత్ ఈ పరంగా అయితే మంచిగా ఉన్నాయి. డ్రెస్సులు అయితే బాగున్నాయి, స్మూత్గా ఉంది. ఇక్కడైతే లిప్స్టిక్లు వన్ నైంటీ నైన్ బ్రాండే, జూడియోనే బ్రాండ్, వేరే బ్రాండ్ ఏం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ Zudio బ్రాండ్ మాత్రమే. ఈ షాప్ మొత్తం ట్రయల్ వేసుకోవచ్చు, మీకు నచ్చితేనే ట్రయల్ వేసేసుకొని మీరు చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, మనము ఫేస్ ప్యాక్లు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఫేస్ ప్యాక్లు కూడా ఉన్నాయి. ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఆ ఫేస్ మీకు ఎన్ని ఫే విటమిన్ డి కాంచి ఏ ఫేస్ ప్యాక్ అయినా మనకి ఇక్కడ దొరికింది. ఇక్కడైతే లిప్స్టిక్లు మొత్తం ట్రయల్ వేసుకోవచ్చు. కొన్ని షాప్లో అయితే మనకు అలా ఉండదు కదా, ఇక్కడ మనం ట్రయల్ వేసుకొని నీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. ఇదైతే నాకు నచ్చింది. కొందరికైతే మనకి ఎలా ఉంటుందో ఇంటికి వచ్చినాక నచ్చుతుందో లేదో అంటే మనకు ఒక లోపల డౌట్ ఉంటుంది కదా, ఏ కలర్ ఉందో ఏందో అని. కానీ అలా మనకు అవసరమే లేదు డేటు డౌటు. ఖచ్చితంగా మంచిగా నిమ్మలంగా చూసుకొని ట్రయల్ వేసుకొని తీసుకోవచ్చు. మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే ఇక్కడ చూపిస్తున్న బ్యాగ్ అయితే కేవలం one ninety nine rupees. Quality మాత్రం క్లాత్తో కుట్టింది ఫ్రెండ్స్. మనకు బయటకి ఎటన్నా పోయినప్పుడు చిన్న షాపింగ్స్ కనుక మనీ కానీ ఫోన్కి కానీ అందులో పెట్టుకొని వెళ్ళడానికి బాగుంది. అది మాత్రం సూపర్గా ఉంది క్వాలిటీ. ఇక్కడైతే మొత్తం నేరు పాలిష్ల సెక్షన్. ఇక్కడ కూడా ట్రయల్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పెట్టుకున్న ఒక్కటి తీసుకున్నాను, సెవెంటీ నైన్ రూపీస్ మాత్రం. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. Only seventy nine rupees. ఇక్కడ ట్రయల్కి వేరే పెట్టారు, కింద ఒక లైన్ మొత్తం ట్రయల్కి, ఆ లోపలై తీసుకునేటి ట్రయల్ మనకు నచ్చితేనే ఏ కలర్ అయినా ఎంతసేపు అయినా చూసుకొని నిమ్మలంగా షాపింగ్ మాల్ చేసుకొని రావచ్చు. ఇక్కడ మొత్తం ఇవైతే ఐబ్రోస్కు సంబంధించినవి. ఐబ్రోస్ ఇవన్నీ ఇది కూడా Zudio one ninety nine rupees. ఇది కూడా ఐబ్రోస్కు సంబంధించింది వన్ నైంటీ నైన్ రూపీస్. బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. పైసలు ఉంటాయి, రేట్లు ఏంది ఇవాళ రేపు మనకి ఏది బ్రాండే ఎవరైనా బ్రాండ్ క్వాలిటీ బాగుంటుందా క్వాలిటీ బాగుంటుందా అంటారు. ఇది Zudio బ్రాండ్ కాబట్టి మనకు అనుమానం అవసరమే లేదు, బాగుంది. ఇక్కడ మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కసారి చూసి వెళ్ళండి చూసి వెళ్ళండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. లేడీకి సంబంధించింది ఇక్కడ పర్ఫ్యూమ్స్ నేను తీసుకోవడేమో కానీ మొత్తం సగం బాటిల్స్ మొత్తం నేనే కొట్టేసుకున్నా. అక్కడైతే ఆ స్మెల్కి నేను ఫిదా అయిపోయినా. నీకు ఏ స్మెల్ కావాలంటే అంత బాగున్నాయి. నైట్ వేరు ఉంది, పార్టీ వేరు. పర్ఫ్యూమ్స్ అయితే బాగున్నాయి. Two ninety nine, one ninety nine, ninety nine offers పెట్టారు. టూ నైంటీ నైన్ ఉంది, అందులో నైంటీ నైన్ రూపీస్ కూడా ఉంది మనకు పర్ఫ్యూమ్స్ లేడీస్కి సంబంధించి మొత్తం. ఇక్కడ నేనైతే కొట్టుకొని చూసా, నైంటీ నైన్ రూపీస్. స్మెల్ మాత్రం అంటే రోసుది ఉంది, లిల్లీ పువ్వులది, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఉన్నాయి అవి. ఆ బాటిలే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అది చూస్తుంటే అంత బాగుంది బాటిల్ మాత్రం, గాజుది. అది మాత్రం నేను తీసుకోలేదు. ఇక్కడైతే రబ్బర్ బ్యాండ్లు ఫ్రెండ్స్, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. సెవెంటీ నైన్ రూపీస్కి ఫోర్ వచ్చాయి. సెవెంటీ నైన్ రూపీస్కి ఫోర్ వచ్చాయి. పిల్లలకు మంచిగా, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనకు మంచిగా యూజ్ అవుతాయి. క్వాలిటీ బాగున్నాయి రబ్బర్ బ్యాండ్లు సెవెంటీ నైన్ రూపీస్కి. ఇక్కడ క్లిప్స్ మనకు సమ్మర్లో ఎక్కువ క్లిప్సే కదా వాడుకునేది, పై తల మొత్తం పెట్టేసుకోవడానికి కూడా ఉంది క్లిప్స్ అయితే బాగున్నాయి. అన్నీ ఒక్కొక్కటి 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 మీకైతే నేను క్లారిటీగా చెప్తున్నా, చూసేయండి. షాప్ మొత్తం కవర్ చేసా, ఆల్మోస్ట్ షాప్ మొత్తం చూపెట్టేసా. ఇక్కడ మొత్తం రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇది ఫేస్ ప్యాక్ ఇవంతా, ఇవన్నీ ఫేస్ ప్యాక్లు ఫార్టీ నైన్ రూపీస్. అన్నీ విటమిన్ డి, ఏ అన్నీ ఉన్నాయి. అంటే మన సమ్మర్లో ఎప్పుడన్నా ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు, మనం బయటకి ఎటన్నా వెళ్ళిపోయినప్పుడు ఫేస్ టైర్డ్ అయినప్పుడు అలాంటి ప్యాక్స్ వేసుకుంటాను, బాగుంటుంది. Forty nine rupees only. ఇక్కడైతే నేను సెకండ్ ఫ్లోర్కి వచ్చేసా పైకి. కింద మొత్తం లేడీస్కి సంబంధించింది, పైన మొత్తం జెంట్స్కి సంబంధించింది ఐటమ్స్. రెండు ఫ్లోర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ షాపింగ్ మాల్ మొత్తం. ఇది సెకండ్ ఫ్లోర్ ఎక్క.
ఇది నేను ఇంకా మార్నింగే వెళ్ళా ఫ్రెండ్స్. మార్నింగే ఇంత ఫుల్ రష్గా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే ఒకసారి వెళ్ళా, ఫుల్ రష్ అప్పుడు. ఇప్పుడు ఇంకా కొంచెం మార్నింగ్ వెళ్ళా నేను. ఎంత లెవెన్ ట్వెల్వ్ అవుతుంది అంతే. నేను ఇక్కడ మొత్తం క్వాలిటీ మాత్రం ఫ్రెండ్స్ అంత బాగుందో నాకైతే. Seven ninety nine, two ninety nine, five ninety nine, four ninety nine. ఈ షర్ట్ వచ్చేసి four ninety nine rupees. Quality మాత్రం బాగుంది. మన కింద పర్ఫ్యూమ్స్ లేడీస్కి ఉన్నాయి, మరి జెంట్స్కి జెంట్స్కి కూడా పైన పెట్టేశారు. ఇవి కూడా నైట్ వేర్ది ఉంది, టూ నైంటీ నైన్ రూపీస్. ఇక్కడ కూడా ట్రయల్ వేసుకోవచ్చు, జెంట్స్ కూడా ట్రయల్ వేసేసుకొని చూసేసుకోవచ్చు, మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. మాకేంటి అంటున్నారా, మీకు కూడా పెట్టేశారు పైన లేడీస్కి సంబంధించింది కింద, పైన అయితే జెంట్స్కి సంబంధించింది. పైన అయితే ఈ వేర్ మొత్తం జెంట్స్దే. మళ్ళీ ఇటు సైడ్కి కిడ్స్ వేర్. అబ్బా కిడ్స్ వేర్కి అయితే పిల్లలకైతే అద్దరిపోయినాయి ఫ్రెండ్స్. కిడ్స్ వేర్ అయితే స్మూత్గా నైట్ వేర్ ఇవి only one ninety nine, one forty nine. అంటే టీ షర్టు కింద పిల్లలకైతే set friends, one nine one one forty nine రూపీసే. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది, మీకు ఖచ్చితంగా వన్ ఇయర్ వాడుకోవచ్చు. పిల్లలకైతే సిక్స్ మంత్స్ నుంచి five years, seven years, ten years వరకు కూడా ఉన్నాయి పిల్లలకైతే. జెంట్స్ పిల్ అబ్బాయిలకు అమ్మాయిలకు ఇద్దరికి కలిపి పెట్టారు పైన కిడ్స్ వేర్. ఇది మొత్తం కిడ్స్ వేర్కి సంబంధించింది. మొత్తం నైట్ వేరు, పార్టీ వేరు, అన్నీ అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ ఇటు సైడ్ అయితే గర్ల్స్ చిన్న అమ్మాయిలకు. ఇక్కడ చూసే స్కర్ట్స్ అయితే అదిరిపోయినాయి, నాకు చూడంగా నచ్చినాయి స్కర్ట్స్. మొత్తం కాటన్ ఫ్రెండ్స్ ఇవైతే మనకు ఎటు పోయినా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు కూడా వాడుకోవచ్చు. అంత రిచ్గా ఉన్నాయి, క్లాత్ కూడా అలాగే ఉంది, మెత్తగా ఉంది. చూడ్డానికైతే మెత్తగా ఉంది క్లాత్ అయితే, బాగుంది క్లాత్. ఇప్పుడు సమ్మర్కి అంతా ట్రిప్పులకు వెళ్తారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి అయితే బట్టలు అయితే పిల్లలకు వేసుకున్నా కూడా వాళ్ళకు చిరాకు ఉండదు, అంత బాగుంటుంది క్లాత్. స్కర్ట్స్ అయితే బాగున్నాయి అమ్మాయిలకు మొత్తం. ఇది కిడ్స్ స్క్వేర్ ఇదంతా ఒక్కసారి చూసేయండి నాతో పాటు మీరు కూడా. ఇది అబ్బాయిలకు, ఇది అబ్బాయిలకు సంబంధించింది. షార్ట్లు కూడా ఉన్నాయి, షార్ట్స్, టీ షర్ట్స్ అబ్బాయిలకు, చిన్నపిల్లలకు. క్లాత్ బాగుంది. ఫ్రాక్స్ ఫ్రెండ్స్, ఫ్రాక్స్ కూడా బాగున్నాయి. Two ninety nine, four ninety nine మొత్తం పిల్లలకి ఇది ఫ్రాక్స్. ఇవి మన ఫెస్టివల్కైనా క్లాత్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు వేసుకోవచ్చు. ఇవైతే బాగున్నాయి ఫ్రెండ్స్ పిల్లలకైతే, వన్ ఇయర్ పిల్లలకి ఇవన్నీ అన్నీ చూసా, ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపించేసా. కింద ఫ్లోరు పైన ఫ్లోర్ అన్నీ చూపించేసా.
Two double nine, one nine, one double nine. Rate ఎక్కువనే ఉంటుంది కానీ క్వాలిటీ కూడా బాగుంది. మనకు ఏ వస్తువు కొన్నా కూడా అనిపిస్తుంది, అయ్యో కొంటే ఎమ్మటే ఖరాబ్ అవుతాయి, అయ్యో అప్పుడే ఖరాబ్ అయిపోయిందా అనుకుంటాం కదా. ఇలా కొంచెం రేట్ ఎక్కువైనా క్వాలిటీ అయితే బాగుంది. పిల్లలకు స్మూత్గా ఉంది, కొంచెం రిచ్గా ఉంది. ఎంత బాగున్నాయి ఫ్రాక్స్ మొత్తం వన్ ఇయర్ పాపకి. ఈ కిడ్స్ వేర్ పైనే ఫ్లోర్లో సెకండ్ సెకండ్ ఫ్లోర్లోనే కిడ్స్ వేర్ మొత్తం కిడ్స్ వేరు జెంట్స్ వేరు రెండు కలిపి ఉన్నాయి పైన. ఇదంతా చూసేయండి. ఇక్కడ జెంట్స్కి చెప్పులు డైలీ వేర్కు షూస్ కాంచి డైలీ వేర్ చెప్పులు కాంచి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం one double nine, two double nine, six double nine అలా ఉన్నాయి. ఇవైతే టీ షర్ట్స్ పిల్లలకు నైట్ వేర్ సంబంధించిన స్కర్ట్స్ టీ షర్ట్స్ కలిపి set two double nine, two four two forty nine. ఇదైతే నేను చూపెట్టింది టూ ఫార్టీ నైన్. మీకు ఎలా అనిపించింది వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏ మీకు తక్కువ అనిపించిందా రేట్లు, పర్లేదు అనిపించిందా, క్లాత్ బ్రాండ్ కాబట్టి అలాగే ఉంటాయి అనిపించిందా? ఇక్కడ షూస్ ఎయిట్ డబల్ నైన్, అందులో లో కూడా ఉన్నాయి five double nine, two double nine అలా లో కూడా ఉన్నాయి అందులో. అయితే ఇక్కడ టీ షర్ట్ మొత్తం జెంట్స్ వేర్, ఇక్కడ పైన మొత్తం ఇటు సైడ్ మొత్తం జెంట్స్ వేర్ చూసేయండి ఒక్కసారి. ఇది లేదు అనే లేట్ లేని ఐటమే లేదు. <laughs> షార్ట్స్ కాంచి, టీ షర్ట్లు కాంచి, షర్ట్స్ కాంచి, బనీన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బనీన్లు కూడా ఉన్నాయి. క్లాత్ బాగుంది. ఇద్దరం ఫ్యామిలీ మొత్తం వచ్చేసి షాపింగ్ చేసేలాగా ఉంది. పైన లిఫ్టీల కాంచి, పెద్దల కాంచి, పిల్లల కాంచి ఇంకా బయట కొనే అవసరం లేదు. ఒక షాపింగ్కి వచ్చామంటే ఈ షాపింగ్కి అన్నీ కొనేసుకోవచ్చు మనమైతే. లేడీస్కి, పిల్లలకు, పెద్ద జెంట్స్కి అందరు కొనేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీకు ట్రయల్ రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు ట్రయల్ కూడా వేసుకోవచ్చు, నచ్చితే ట్రయల్ వేసుకోవచ్చు. జెంట్స్కి ఉంది, గర్ల్స్కి కూడా ఉంది. ట్రయల్ వేసుకొని చూసి మరి తీసుకోవచ్చు. టూ అదైతే one nine one ninety nine friends. Cloth మాత్రం హైలైట్ ఉంది. ఇక్కడ తీసుకున్న కలర్ రాహుల్కి తీసుకున్న బాగుంది కలర్ మాత్రం. క్లాత్ అయితే సూపర్గా ఉంది, మెత్తగా ఉంది. ఇప్పుడు ఇవాళ రేపు అంటే మనకు హెవీగా ఎవ్వరు వేయట్లేదు కదా ఫ్రెండ్స్. సమ్మర్ అంటే క్లాత్ మంచిగా స్మూత్గా బాగుంటుంది. ఇవైతే షార్ట్స్ మొత్తం shorts, T shirts, shirts six double nine, seven double nine అన్నీ షర్ట్స్.
Four double nine six two అదే చెప్తున్నా అక్కడ వీడియోలో, అన్నీ అవే. ఇక్కడైతే జెంట్స్కి కూడా ఫేస్ ప్యాక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సెంట్ పర్ఫ్యూమ్స్, మళ్ళీ ఫేస్ వాష్, ఫేస్ వాష్ కూడా ఉంది ఇక్కడైతే. Face wash, perfumes, face pack కూడా ఉంది. నేను అక్కడ పట్టుకున్నాను ఫేస్ ప్యాక్, అది forty nine rupees face pack. ఇది ఫేస్ వాష్ బాగుంది, ఫిఫ్టీ నైన్ రూపీస్ బాగుంది క్వాలిటీ మాత్రం. స్మెల్ చూస్తేనే బయటకు వస్తుంది ఆ బాటిల్ పట్టుకుంటేనే. పర్ఫ్యూమ్స్ ఈ ఫ్లోర్ మొత్తం ఒక్కసారి ట్రిప్ కొట్టేసుకోండి. ఇక్కడ చూడండి బనీన్స్లు కూడా ఉన్నాయి, బన్నీలు అయిపోయింది. పైన ఫ్లోర్ మొత్తం మీకోసం అంతా చూపించేసా. నేను బిల్లు కౌంటర్ కాడికి వచ్చేసా. ఇక్కడ మళ్ళీ నాకేదో చెప్పులు మళ్ళీ తీసుకుందాం. మనకి హై రేంజ్లో ఉన్నాయి, లోగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకోద్దు, హైలో ఉన్నాయి, లోలో ఉన్నాయి. ఇక్కడైతే నేను షూట్ చేస్తుంటే యూట్యూబ్ అక్క మేము కూడా యూట్యూబ్లో కనబడతాం, నీతో పాటు హాయ్ చెప్తామని పిల్లలంటే సర్లే అని వాళ్ళని కూడా షూట్ చేసాం. ఇక్కడైతే డైలీ వేర్కి చెప్పులు పిల్లలకు పిల్లలకు ఇక్కడ డైలీ వేర్ చెప్పులు వన్ నైంటీ నైన్ రూపీస్లో ఉన్నాయి, హైలో ఉన్నాయి. నేను కాదనట్లే, రేట్లు కూడా ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి. ఇక్కడైతే టాప్స్ నచ్చినాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ కానీ క్లాత్ మాత్రం ఎంత బాగుందో అంత బాగుంది. నేనైతే ట్రయల్ అన్నీ చూసా, మీకు కూడా చూపిస్తున్నా చూడండి. ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ వరకు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. డబల్ పీస్ సెట్ కూడా ఉంది. మొత్తం టాప్స్ కలర్ఫుల్గా క్లాత్ మస్తు ఉన్నాయి. మనకు అమ్మాయిలకు కావాల్సింది ఫస్ట్ బట్టలే కదా. అన్నీ ఒకటి ఉంది ఒకటి లేదని కాదు. క్లిప్పుల కాంచి, లిప్స్టిక్ల కాంచి, నైట్ వేర్ ఇక్కడ పాయింట్ చూపిస్తున్నా, క్లాత్ మాత్రం అదిరిపోయింది. నైట్ వేర్ కాంచి అన్నీ ఆల్ ఐటమ్ దొరికే షాప్ అయితే నేనైతే చెప్పేస్తున్నా. ఇదే Zudio షాపింగ్ మాల్. మీ ఒక్కసారి దగ్గరలో ఉంటే ఒక్కసారి చూసేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇక్కడ టాప్స్ పిల్లలకు సంబంధించినవి అన్నీ దొరుకుతాయి. ఇంకో ఇక్కడైతే ఈ టాప్ అయితే six double nine rupees, quality మాత్రం సూపర్గా ఉంది. అన్నీ చూసా నేనైతే, అన్నీ ట్రైల్ వేసా.
ట్రయల్ రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్, మీకు ట్రయల్ కూడా వేసుకొని వేసుకొని చూడవచ్చు. అన్ని టాప్స్ ఇవి daily wear six double nine, four double nine, one double nine. ఇదైతే న్యూ మోడల్ నేను చేతిలో పట్టుకుంది, అది కూడా బాగుంది. ఇక్కడైతే లాస్ట్కి ఒక నేరు పాలిష్ తీసేసుకున్నా, అక్కడ కనబడుతున్న ఆ కలర్ అయితే నేను తీసేసుకున్నా లాస్ట్కి సెవెంటీ నైన్ రూపీస్ తీసేసుకున్నా. అయిపోయింది మా షాపింగ్ అయితే అయిపోయింది. మీకు నచ్చిందా ఈ వీడియో? మీరు కూడా ఒక్కసారి వెళ్ళి చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే బిల్లు వేసుకున్నా, బిల్లు వేసేసుకొని బయటకు వచ్చేసా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ షాపింగ్ మాల్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.